రాజకీయాల్లో ప్రతి పార్టీకి తనదైన గుర్తింపు, విధానం, నాయకత్వం ఉంటుంది. కానీ ఇటీవల జనసేన పార్టీలో చోటు చేసుకున్న ఒక సంఘటన సోషల్ మీడియాలో విపరీతమైన చర్చకు దారితీసింది. ఒక మీడియా సమావేశంలో జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు జగన్పై విమర్శలు చేస్తూ వెళుతున్నారు. అయితే అందులో ఒకరు జై జనసేన అనాల్సిన చోట పొరపాటున జై జగన్ అంటూ నినదించడం వైరల్ అయింది. ఈ వీడియో సోషల్ మీడియాలో షేర్ అవ్వడంతో జనసేన నాయకత్వంపై, కార్యకర్తల అంకిత భావంపై ప్రశ్నలు తలెత్తాయి. ఈ ఘటనను ఆధారంగా చేసుకుని నెటిజన్లు జనసేనపై సెటర్లు వేస్తున్నారు. జెండా పట్టుకున్న నేతలకు కూడా పార్టీ గుర్తులేదా? ఇలా ఉంటే జనసేన భవిష్యత్తు ఏమిటి? నాయకులు మారిపోవడం సహజమే, కానీ పార్టీ పేరు మర్చిపోవడం కొత్తగా ఉంది అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక జనసేన అభిమానులు మాత్రం దీనిని తప్పుగా అర్థం చేసుకోవద్దని, ఇది కేవలం నోరు జారిపోయిన పొరపాటు మాత్రమేనని చెప్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు ఈ చిన్న పొరపాటును పుంజుకుని పెద్ద వివాదాల్లో చూపేందుకు ప్రయత్నిస్తున్నాయని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనను పరిశీలిస్తే పార్టీలోని కొందరు నేతలు, కార్యకర్తలు స్పష్టత లేకుండా ఉన్నట్లు కనిపిస్తుంది. నాయకత్వం మరింత కట్టుదిట్టంగా వ్యవహరించాలి, కార్యకర్తలకు స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాలి అనే సూచనలు వినిపిస్తున్నాయి. ఒక పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు తమ పార్టీ పేరు మర్చిపోతే అది ఆ పార్టీ బలోపేతానికి తప్పకుండా ప్రతికూలం. ఇది చిన్న పొరపాటు కావచ్చు, కానీ జనసేనకు ఇది పెద్ద పాఠం కావచ్చు. పార్టీలో మరింత శ్రద్ధ పెట్టి సమర్థవంతమైన ప్రచారంతో ముందుకు వెళ్లాలి. ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.
11 సీట్లకు వచ్చావు, ఈసారి ఒక సీటుకే పరిమితం అవుతావు. అనవసరమైనటువంటి ప్రెస్ మీట్లు, పనికిరానటువంటి పనికి మాలినటువంటి ప్రెస్ మీట్లు ఇవన్నీ పెట్టి అనవసరంగా టైం వేస్ట్ చేయొద్దు. విలేకరులకు కూడా చాలా సమయం ఉంటుంది, వాళ్ళ సమయం కూడా చాలా విలువైనది. వాళ్ళ విలువైన సమయాన్ని మాత్రం పాడు చేయొద్దని చెప్పి ముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ కానీ మరొకసారి కానీ ఇదే విధంగా జరిగితే నెల్లూరు రోడ్ల మీద, నెల్లూరు వచ్చిన నెల్లూరు రోడ్ల మీద బట్టలు తీసి కొడతామని చెప్పేసి ముఖంగా తెలియజేస్తున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జనసేన, జై జగన్. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో జగన్, నీకు మాత్రం ఉంది, కంపల్సరీగా ఉంటది, గుర్తుపెట్టుకోండి. జై జనసేన.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.